నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ పక్క ఆ పక్క శూన్యం. ఆ పక్క పోలేరు కాబట్టి ఆ పక్క ఇంకా ఘోరంగా ఉంది. అటు పోలేరు కాబట్టి సార్ ఇటే చూసింది.
సార్ సార్ ఐదున్నర సార్ పొలం. ఆ నీళ్లు తీసుకుపోయినప్పుడు ఈ మొత్తం సీల్ చేసి పడేశారు. బిల్డింగ్ పెట్టి సీల్ చేసి తీసుకుపోయారు. మళ్ళీ వాటిని రీఓపెనింగ్ చేయకుండా నీళ్లు వదిలేశారు. పూర్తి స్థాయిలో నీళ్లు ఒకేసారి లక్ష అరవై వేల రూపాయలు వేల క్యూసెక్లు పాలేరు రిజర్వాయర్ వచ్చింది. బ్యాక్ వాటర్ రిటర్న్ పోతుంది. ఈ వాటర్ ఇటు, ఈ వాటర్ ఇటు వచ్చింది. దగ్గరలో ఉన్న బట్టి రెండు నిమిషాలు బ్లాస్ట్ అయ్యాయి.
అంటే ఎస్కేప్ ఛానల్ ఓపెన్ చేసి ఉంటే ఇంత ప్రెషర్ ఉండేది కాదు, వెళ్ళిపోయేది, తెగేది కాదు.
ప్రెషర్ రాదు. ఆదివారం సార్ ఆ రోజు పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేసి అధికారుల నిర్లక్ష్యంతో ఈ కట్ట బ్లాస్ట్. ఎక్కువ సార్ ఇప్పుడు ఇక్కడ ఉన్నది కూడా ఎన్ఎస్పి కెనాల్ కింద ఉన్న రైతులు, వాటికి పట్టాలు లేవు. పూర్తిగా రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉన్న రైతులే పూర్తి స్థాయిలో దెబ్బతిన్నారు. ఇప్పుడు ఇక్కడ చూసారు సార్, నేను ఫీల్డ్ ఆఫీసర్ లీవ్.
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.